దగ్గర కూడా వాడు వచ్చాడు. ఆనాటి హవ్వ సర్పం మాట విన్నది, మరి ఈనాటి హవ్వ కూడా విన్నది కాబట్టి ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని రకరకాల డినామినేషన్లు తయారయ్యాయి. సర్పమే రాకపోతే దేవుడు చెప్పిన మాట అది నిశ్చయం కాదు, నిజం కాదు, మీరు చచ్చిపోరు అని వాడు చెప్పి ఉండకపోతే హవ్వ ఎప్పటికైనా దేవునికి లోబడి జీవించేది. ఇవాళ కడపటి హవ్వ మొత్తం చీలిపోయి అనేక సంఘాలు, అనేక డినామినేషన్లకు చీలిపోయింది. ఎందుకు అంటే దేవుని వాక్యమునకు భిన్నాభిప్రాయములు, భిన్న వ్యాఖ్యానాలు, వక్ర వ్యాఖ్యానాలు చేసి ఇన్ని చీలికలు పెట్టారు. దీనంతటిని కుదురుబాటు చేయడానికి ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించి పెట్టాడు. బాగా గమనించాలి. ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించి పెట్టాడు. చాలా పెద్ద సబ్జెక్ట్గా ముగించేస్తున్నాను. నేను మిమ్మల్ని మాట అడుగుతా. మొదటి నాలుగైదు వందల సంవత్సరాలలో వీడు మొత్తం అన్ని సిద్ధాంతాలు కలగాపులగం చేసి అంతా నాశనం చేసి గజిబిజి గందరగోళం సృష్టించేశాడు మొదటి నాలుగు వందల సంవత్సరాల్లో. రోమన్ కథోలిక్ యుగం ప్రారంభమైంది. విగ్రహారాధన, మనుషులను ఆరాధించడం మొదలైంది. పదిహేనవ శతాబ్దంలో దిద్దుబాటు స్టార్ట్ అయింది. దిద్దుబాటు స్టార్ట్ అయిన తర్వాత దిద్దుబాటు చేయవలసినవి నూటొక్క అంశాలు ఉన్నాయి. రక్షణ ఎలా పొందాలో తెలియదు, ఎవరిని స్తుతించి ఆరాధించాలో తెలియదు, ప్రభురాత్రి భోజన సంగతి తెలియదు, రెండవ రాకడ సంగతి తెలియదు, పరిశుద్ధాత్మ వరాల సంగతి తెలియదు. ఎన్నో దిద్దుబాటు చేయాలి. ముందు ఏది దిద్దుబాటు చేయాలి? ఒక్క ప్రశ్న అడుగుతా, మీరు నాకు సమాధానం చెప్తే ముగించేస్తాను. నా ముఖం మీద నాకు ఆకలేస్తుందని చెప్పి ఆ వంటగది దగ్గరికి పోయి, ఏంటి బాబు అయిందా లేదా భోజనం అని అడిగి, అది అది కొంచెం అన్ని రుచి చూద్దామని చేసి అనుకోకుండా ఆ మసి కొంచెం ముఖాన్ని పూసుకొని వచ్చినాను. కొంతమంది దొంగచాటుగా కిచెన్లోకి పోయి వచ్చింది తెలిసిపోతుంది, ఆ బుగ్గకి ఇంత మసి ఉంటుంది. అలాగే ముఖానికి ఇంత మసి పూసుకొని వచ్చారనుకోండి, మీరు నా ముందు కూర్చున్నారు, నా బోధ వింటున్నారు.
నాకు చెప్పాలనుకుంటున్నా, అయ్యగారు కొంచెం తుడుచుకోండి బాగాలేదని. ఏమండి ఏదో ఈ బుగ్గకింత ఇక్కడింత మసంటి తుడుచుకొని చెప్పుదాం అనుకుంటున్నారు. చెప్పబోతున్నంతసేపట్లో నా వెనక బుస్మని నాగుపాము పడగెత్తింది వెనక. అది నాకు ఇక్కడ కాటేసింది అనుకో, ఏమవుతుంది? నేను చచ్చిపోతాను, ప్రాణం పోతుంది. ఇప్పుడు నాకు ముఖం మీద మసి ఉన్నదని మీరు ముందు చెప్తారా? పాము పాము అయ్య గారు ముందు లేవండి అక్కడి నుంచి అని అంటారా? ఎందుకు? నేను అందంగా కనపడ్డం మీకు ఇష్టం లేదా? నా ముఖాన్ని మసి ఉండదు మీకు బాగా అనిపించిందా? మీరు అందంగా ఉండాలి సార్, ముందు బ్రతుకుండాలి కదా. మీరు అందంగా ఉండాలంటే ముందు బ్రతుకుండాలి కదా. ముఖం మీద మసి ఉంది కానీ అది ప్రాణాపాయం కాదు. ముందు ప్రాణాపాయాన్ని తప్పించుకోవాలి, తర్వాత అందచందాల సంగతి చూసు. అందుకే సిద్ధాంత దిద్దుబాటు దేవుడు ఒక క్రమ వరుసలో చేస్తున్నాడు. అత్యంత ప్రమాదకరమైన సిద్ధాంతం, తప్పుడు సిద్ధాంతమే, దాని ముందు దిద్దుబాటు చేశాడు. దానికి మార్టిన్ లూథర్ను వాడుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత తక్కువ డేంజరస్, తక్కువ అపాయం, ఇంకా తక్కువ అపాయం, అలాగా మెల్లి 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 మెల్లిగా మన టైం దాకా వచ్చి ప్రతి సిద్ధాంతాన్ని దిద్దుబాటు చేసే టైం దేవుడు తీసుకొచ్చాడు. ఈ దిద్దుబాటు అంతా జరిగేదాకా యేసయ్య భూమి మీదికి రాడు. కావాలని నొక్కి నొక్కి నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ మధ్య ఒక కొత్త వాదన వినబడింది నాకు, తెలివి తక్కువ వాదన. ophir గారు చెప్పిన దానికి మేము భిన్నంగా ఏదన్నా చెప్పాలి, చెప్పి మేము ప్రఖ్యాతి సంపాదించాలనుకునే మూర్ఖులు కొంతమంది ఉన్నారు. ఏదో నీ ప్రఖ్యాతి కోసం డిఫరెంట్గా చెప్పడం కాదు, ఆలోచించుకోవాలి. ఒకడు వాదన చేస్తున్నాడు ఏంటంటే, కుదురుబాటు కాలాలు వచ్చేదాకా యేసయ్య రాడని రాయబడింది, కానీ ఆయనే వచ్చి కుదురుబాటు చేసుకుంటాడని మనం ఎందుకు అనుకోకూడదు? కుదురుబాటు కాలాలే వస్తాయి, కానీ కుదురుబాటు జరిగేదాకా రాను అనలేదుగా అట. ophir గారు చెప్పండి ఒకటి చెప్పాలి అని చెప్తే మంచిది, దానికి లాజిక్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. నువ్వు వేరే బోధ చేసినా అది సరైన విధంగా ఎలా ఉండాలో ఇప్పుడు చెప్తాను నేను, చిన్న డెమాన్స్ట్రేషన్.
కుదురుబాటు జరిగేదాకా రాడనుందా? కుదురుబాటు కాలాలు వచ్చేదాకా రాడనుందా? అపొస్తలుల కార్యాలు మూడు ఇరవై ఒకటిలో కుదురుబాటు జరిగేదాకా లేదు, కుదురుబాటు కాలాలు వచ్చేదాకా రాడని, అప్పటిదాకా పరలోకంలో ఉంటాడు. కాలములు వస్తాయి, కుదురుబాటు ఆయనే చేసుకుంటాడు. ఆ కాలం వచ్చినప్పుడు ఆయన వచ్చేసి కుదురుబాటు చేసుకుంటాడు అంటాడు. మంచిదే, దాన్ని కూడా నేను ఒప్పుకోవడానికి ఇష్టమే. అప్పుడు యేసు రెండవ రాకడ సంభవములన్నీ క్రమవరుసలో నువ్వు రాయి. యేసు రెండవ రాకడ సంభవాలు క్రమవరుస రాయి. Eschatological order, chronological order of eschatology. Chronological order అంటే క్రమవరుస. ఏదో ఒకటి మూడు రకాల సిద్ధాంతాలు, శ్రమలకు ముందే ఎత్తబడ్డం, మధ్యలో ఎత్తబడ్డం, ఏడేళ్ళు అయ్యాక ఎత్తబడ్డం. మూడు సిద్ధాంతాలు వేరే వేరే బోధకులు చెప్తున్నారు వంద సంవత్సరాల నుంచి. ఇప్పుడు మనం ఏది చెప్పినా కొత్తది కాదు, పాతోళ్ళు చెప్పిందే మనం చెప్తున్నాం. యేసయ్య ఎప్పుడైనా రాని, వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభమవుతుంది. మనందరి సేవ అగ్నిచేత పరీక్షించబడుతుంది. పరీక్షించబడిన తర్వాత బహుమానాలు ఇస్తాడు, తర్వాత కిరీటాలు పెడతాడు. అవును, అంత టైం లోపల మళ్ళీ అర్మగెద్దోను యుద్ధం టైం వస్తుంది, రావాలి. అయినాక నీతి పాలన. అవును, నువ్వు చిలకరింపు బాప్తిసం రైట్ కాదు, ఇప్పుడు మీరందరూ ముంచడం పొందమని ఎప్పుడు చెప్తాడు ఆయన? అంత్యకాల సంభవాల క్రమ వరుసలో చిలకరింపోళ్ళందరూ ముంచడాలు పొందమని ఒప్పించడానికి టైం ఏది? పరిశుద్ధాత్మను దూషించిన వాళ్ళందరూ పరిశుద్ధాత్మ పొందండి, వరాలు ఆగిపోలేదు ఇంకా ఉన్నాయి అని ఒప్పించడానికి టైం ఇది. దిద్దుబాటు జరగాలి. శనివారం కాదు బాబు, ఆదివారం ఆరాధించాల్సిన దినం రొట్టె విరవాలి అని ఎప్పుడు ఒప్పించాలి? దేవుడు త్రియేకుడు, త్రిత్వం లేదని బోధ తప్పు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఉన్నాడు అనేది రైటు అని ఈ త్రిత్వ విరోధులకేమో త్రిత్వాన్ని బయలుపరిచి ముంచడం బాప్తిసము, పరిశుద్ధాత్మ బాప్తిసము, కృపావరాలు, ఈ బోధలన్నీ దిద్దుబాటు చేయడానికి టైం ఎక్కడ అంటే టైం లేదు. కడబూర మ్రోగటం, నిమిషములో రెప్పపాటున ఎత్తబడడం, మన సేవా జీవితం పరీక్ష, మనకు గద్దింపులు, బహుమానాలు, కిరీటాలు, మళ్ళీ భూమి మీదకి రావడాలు. ఇంకొకటి, యేసు మధ్యాకాశానికి రాగానే మనందరికీ ఏమొస్తాయి? మహిమ శరీరాలు వచ్చేస్తాయి. ఈ మహిమ శరీరాలు వచ్చిన తర్వాత ముంచడం బాప్తిసం ఇస్తాడా?
మహిమ శరీరాలు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ పొందమని చెప్తాడా? కనుక అది అట్టర్ నాన్ సెన్స్. అది దిద్దుబాటు ఎప్పుడంటే పునరుద్ధానమునకు ముందు, మహిమ దేహాలు రాకముందు, మనం పరలోకానికి వెళ్ళకముందు, ఈ భూమి మీద ఉన్నప్పుడే కుదురుబాటు దిద్దుబాటు జరగాలి. గనక యేసు ప్రభు వారు వచ్చినాక దిద్దుబాటుకు సమయం ఉండదు గనుక ఆయన రాకడకు ముందు కుదురుబాటు జరగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వచ్చిన తర్వాత సంఘమును దిద్దుబాటు చేస్తాడు అనేది ఎలా ఉంటుందంటే, పెళ్లి కూతురు ముందే స్నానం చేసి వెయిలు వేసుకొని గౌన్ వేసుకొని పెళ్లి చీర కట్టుకొని ముస్తాబై రెడీగా ఉండదు అవసరం లేదు. పెళ్లి కొడుకు వచ్చి ఆమెకు స్నానం చేస్తాడు అన్నట్టు ఉంటుంది. కట్టుకొని ముస్తాబై రెడీగా ఉండదు అవసరం లేదు. పెళ్లి కొడుకు వచ్చి ఆమెకు స్నానం చేస్తాడు అన్నట్టు ఉంటుంది. పెళ్లి కొడుకు వచ్చి అమ్మాయికి స్నానం చేయించాలా, ఈమె ముందు స్నానం చేసి ఉండాలా? యేసు ప్రభు వచ్చి సంఘాన్ని కుదురుబాటు చేయాలా, ఈమె ముందు కుదురుబాటు అయి ఉండాలా? కాబట్టి ఏదో కొత్తది చెప్పాలనే యావతో తప్పటడుగులు వేయొద్దు. నేను కూడా కొత్తది చెప్పాను. అరే పిచ్చి మొఖం, అలా చేస్తే నువ్వు మొత్తం బైబిల్ బోధకే అగెన్స్ట్గా పోవాల్సి ఉంటుంది. దేవుని చిత్తానుసారంగా ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, కుదురుబాటు కాలాలు మార్టిన్ లూథర్తో ప్రారంభమైనాయి, మన కాలంలో ముగింపు కాబోతున్నాయి. దేనికి రాజకీయాలు తోడ్పడుతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను